బచ్చల కూరతో బజ్జీలు, శనగపిండి బచ్చల కూర ఉల్లిపాయలతో బజ్జీలు ఇలా తయా ఇలా చేసుకున్నారంటే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్లో కూడా పెట్టవచ్చు. సాయంత్రం పిల్లలకి స్నాక్స్ లాగా ఇంటికి వచ్చిన వెంబడే పిల్లలకు పెట్టారంటే చాలా బలము, మంచి పౌష్టికాహారము, రక్తహీనత తగ్గిస్తుంది. ఆడపిల్లలకు కానీ మగపిల్లలకు కానీ గర్భిణీ బాలింతలకు కానీ చాలా మంచిది. ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను. నమస్తే అండి, నేను ఈరోజు బచ్చల కూర బజ్జీలు చేసి చూపించాలనుకుంటున్నాను. దీంట్లో బచ్చల కూర ఇలా కట్ చేసుకోవాలి. ఇలా బచ్చల కూరను కొంచెం కట్ చేసుకొని కడిగి బాగా కడిగి కట్ చేసుకొని పెట్టుకోవాలి. దీంట్లో శనగపిండి ఒక కప్పు శనగపిండి, కొన్ని ఉల్లిపాయలు కట్ చేసుకొని పెట్టుకున్న ఉల్లిపాయలు, ఉప్పు ఒక స్పూను, మిరపొడి ఒక స్పూను, ఒక స్పూన్నర, పసుపు చిటికెడు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఇవన్నీ బాగా కలుపుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ బాగా బజ్జీలు చేయడానికి వీలుగా బాగా కలుపుకొని పెట్టుకోవాలి. ఇలా కలుపుకోవాలి. కొంచెం మెత్తగా అంటే కొంచెం మెత్తగా కలుపుకోవచ్చు. ఇలా కలుపుకొని స్టవ్ పైన ఆయిల్ పెట్టి ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు చుంచి వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని బాగా వాటర్ పోసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఆ ఇప్పుడు లాస్ట్
ఇలా బజ్జీలు ఇలా వేయడానికి ఇట్లా ఉండేటట్టు కలుపుకోవాలి. సోడా వేస్తే వేయచ్చు, కానీ నేను ఇంట్లో చేస్తాను కాబట్టి సోడా ఏం వేయకుండానే చేస్తాను. స్టవ్ మీద పాన్ వేడైన తర్వాత ఆయిల్ పోసుకొని బాగా కాగనివ్వాలి. కాగిందా లేదా, నూనె కాగిందా లేదా చూసుకొని ఇది ఇలా ముడుచు ఇలా అగ్గికి వేయాలి.
ఇలా చిన్న చిన్నగా బజ్జీలలాగా వేసుకోవాలి. చాలా బాగుంటాయి బచ్చల కూర బజ్జీలు. నేను మా ఇంట్లో చెట్టు ఉంది బచ్చల కూర, ఎప్పుడెప్పుడు ఇలా సాయంత్రం పూట పిల్లలకి చేసి పెడుతుంటాను. ఈ బచ్చల కూరలో మంచి విటమిన్లు ఉంటాయి కాబట్టి పిల్లలకి రక్తహీనత తగ్గిస్తుంది. ఇలా బాగా వేగనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టాలి స్టవ్ను. సన్న మంట మీద వేగనివ్వాలి. బచ్చల కూర ఒక తొట్టిలో వేసినా కూడా కొంచెం వేసినా ఇట్లా పారుతుంది. మనం కొంచెం ప్లేస్ ఇంట్లో ప్లేస్ ఉంటే బచ్చల కూర చెట్టుని వేసుకున్నారంటే పప్పులో వేసుకోవచ్చు, చట్నీ వేసుకోవచ్చు, ఇలా బజ్జీలు చేసుకోవచ్చు, చాలా మంచిది. ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అన్నీ ఇలానే చేసుకోవాలి. ఈ బజ్జీలు ఇలా బాగా పచ్చివాసన పచ్చిగా లేకుండా మంచిగా ఆయిల్లో వే వేగనివ్వాలి. సన్న మంట మీద వేగనిస్తేనే లోపల ఉడుకుతాయి కాబట్టి చాలా బాగుంటాయి. ఇలా వేగిన తర్వాత సర్వింగ్ బౌల్లో తీసుకొని సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా బచ్చల కూర బజ్జీలు ఇలా చేసుకుంటే చాలా బాగుంటాయి. ఎలా చేయాలో చూపించాలనుకుంటున్నాను.